అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మనం జగనన్న కలగంటున్నట్టు స్వర్ణయుగం చూస్తామంటారా, లేదంటే ChandrababuNaidu గారి స్వర్ణాంధ్రాన్ని చూస్తామంటారా?
అసలు జగన్మోహన్ రెడ్డి కళ అనేది కంఠం మానేయాలి ఫస్ట్. ఎందుకంటే నిద్రలో లేని రాత్రులు ఎప్పుడు జైలుకి వెళ్తాడో తెలియదు. ఆయన గారు ఇంకా నిద్రలు పోకుండా ఇట్లాంటి కళలు గంటా ఉంటే పాపం ఆరోగ్యం పాడైపోతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ పగటి కళ్ళ కంఠం మానేసేయి. నీకు సీఎం అనేది వన్ టైం సీఎం అయిపోయింది, నీ నీ చాప్టర్ అయిపోయింది, నీ పీరియడ్ అయిపోయింది. ఈ రాష్ట్ర పెద్ద ప్రజలకు పట్టిన దరిద్రం వదిలిపోయింది. ఇంకా మళ్ళీ ChandrababuNaidu గారు కూటమి ప్రభుత్వ సభ్యులు తప్ప ఈ రాష్ట్రంలో ఎవ్వరూ రారు. వచ్చినా ఈ రాష్ట్రం అతలాకుతలమైపోతుంది, ఇంకెవ్వరూ దీన్ని బాగు చేయలేరు కూడా. చంద్ర అంటే అందుకని దొంగల్ని దోపిడీదారులకి మరి ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ఎవరైతే వస్తూ ఉంటారు, అబద్ధాలు చెప్తూ ఉంటారు, మాయ చేస్తూ ఉంటారు, మభ్య పెడతా ఉంటారు, ChandrababuNaidu గారు అదని ఇదని అబద్ధాలు అవాకులు చెప్తూ ఉంటారు, వీళ్ళందరినీ అట్లా వచ్చిన వాళ్ళందరినీ చెప్పు పెట్టి తిప్పి కొట్టే విధంగా మరి బుద్ధి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.